JP9 news కి స్వాగతం. మాజీ మంత్రి బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ విజయం సాధించబోతున్నారంటూ వ్యాఖ్యానించారు. మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వరుసగా రెండుసార్లు అదే పార్టీ నుంచి గెలిచారు. ఇటీవల బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం జరిగినప్పటికీ దానిని ఆయన కొట్టిపారేశారు. కానీ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు మరోసారి సంచలనంగా మారాయి. శుక్రవారం హైదరాబాద్లోని కండకోయ కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లోని ఓ వివాహ వేడుకల్లో మల్లారెడ్డి బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటెల రాజేందర్ ఎదురుపడ్డారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ, అన్నా, మల్కాజ్గిరి నుంచి నువ్వే గెలుస్తున్నావు అంటూ ఈటెలను కౌగిలించుకున్నారు. ఇక్కడి నుంచి ఈటెల గెలవబోతున్నారని జోస్యం చెప్పారు. మా అన్నతో ఫోటో తీయండి అంటూ అక్కడున్న వారిని కోరారు. దీంతో అక్కడున్న వారందరూ వారిద్దరిని ఫోటోలు తీశారు. ఇక వారిద్దరితో కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు.
Side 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 ఉండాలి ప్లీజ్.
నాకంటే నా రైట్ హ్యాండ్ కోసి నీకు ఇచ్చిన.
అదే.
పొద్దుగాల లేదు. గ్యారంటీ.